ప్రియులారా, ఒకటో కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి మూడు అధ్యాయం నాలుగు వచనాల వరకు ఆ వాక్యము చదివిన తర్వాత నేను వాక్యం పరంగా నేను ఈరోజు ఆ, ఉదహరించడం లేదు. కానీ ఈ వాక్యంలో ముగ్గురు ఆ, ముగ్గురు పర్సనాలిటీస్ ఉన్నాయి, ముగ్గురు క్యారెక్టర్స్ ఉన్నాయి, ముగ్గురు యాటిట్యూడ్స్ ఉన్నాయి. అయితే ఈ ముగ్గురు గురించి చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను నేను. ముగ్గురు అయితే ఏంటి పాస్టర్ గారు అని ఒకవేళ మీరు అనుకుంటే, భారతదేశ ప్రజలు ఒక రంగు, నిగ్రో ప్రజలు ఒక రంగు, ఆస్ట్రేలియా ప్రజలు ఒక రంగు ఉంటారు. రంగులు బట్టి డిఫరెన్షియేషన్ చేయను నేను, కులాలను బట్టి డిఫరెన్షియేషన్ రాయటలేదు, మతాలు బట్టి డిఫరెన్షియేషన్ చేయటలేదు. సర్వ మానవాళిని పరిశుద్ధ గ్రంథం మాట్లాడేది ఎప్పుడు కూడా సర్వ ప్రజల కొరకు మాట్లాడుతుంది మాట్లాడుతుంది. అంతేకాని ఒక వర్గము, ఒక తెగ, ఒక జాతి, ఒక ప్రజల గురించి మాట్లాడటం లేదు. Three different personalities are seen in this scripture. మూడు పర్సనాలిటీస్ ఉన్నాయి, చాలా విచిత్రమైన పర్సనాలిటీస్. పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా ఎంత బాగా పొందుపరిచి ఉంచాడో ఆ మాటలు చదివినప్పుడు నేను పొంగిపోయినాను. నేను మనమైతే కులాల్ని ఆదర్శంగా తీసుకుంటాం, గోత్రాల్ని ఆదర్శంగా తీసుకుంటాం, దేశాన్ని ఆదర్శంగా తీసుకుంటాం, ప్రాంతాల్ని ఆదర్శంగా తీసుకుంటాం. మన నిన్న మొన్న మన తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్ర వాళ్ళు మీరు కాదు, మనం కాదు, తేడా తేడా పెట్టుకుంటున్నాం మనం. ఉదాహరణకి ఇలాగా రీజనల్ వైజ్ గా మనము we differentiated the people, విభజించుకుంటున్నాం. కానీ పరిశుద్ధ గ్రంథం ఎట్లా డివైడ్ చేసిందో ఆ మాటలు వింటే నిజంగా మనకి ఎంత ఆశ్చర్యం పుడుతుందంటే, what we are, where we are, how we are, మనం ఎలా ఉన్నాం, ఎక్కడున్నాం, ఏ ఏ స్థితిలో ఉన్నామో పరిశుద్ధ గ్రంథం మాట్లాడుతుంది. మీ హృదయాలు తెరిచి ఉంచండి పిల్లరా. పద్నాలుగు వచనంలో చూసినట్లయితే ఇక్కడ మూడు విష ముగ్గురు వ్యక్తులు ఎవరో నేను క్లియర్గా చెప్పేస్తున్నాను. మొదటి వ్యక్తి వచ్చేసి ప్రకృతి సంబంధమైన మనిషి. ప్రకృతి సంబంధమైన మనిషి మొదటి వాడు. బైబిల్ అంతా క్లియర్గా మాట్లాడుతుంది చూడండి. All over the world you can you can derive, ఈ దీని డెఫినేషన్ అన్వయించుకోవచ్చు. నెంబర్ వన్ ప్రకృతి సంబంధమైన మనిషి. నెంబర్ టూ శరీర సంబంధమైన మనిషి. నెంబర్ టూ. నెంబర్ త్రీ ఆత్మ సంబంధమైన మనిషి. ముగ్గురు మనుషులే ఉన్నారండి ప్రపంచంలో. హల్లెలూయా. బైబిల్ ఎక్కడ నల్లోడు, తెల్లోడు, ఎర్రోడు అనలేదు, ఈ దేశం ఆ దేశం అనలేదు, అందరినీ కూడా ఈక్వలైజ్ చేస్తుంది. కాదంటే ఈ ముగ్గురు మూడు రకాల వ్యక్తులు ఈ ప్రాంతంలో మన ఆత్మీయ ప్రయాణంలో కనబడుతూ ఉంటారు. నెంబర్ వన్ ప్రకృతి సంబంధమైన వ్యక్తి, నెంబర్ టూ శరీర సంబంధమైన వ్యక్తి, నెంబర్ త్రీ ఆత్మ సంబంధమైన వ్యక్తి. ముగ్గురు వ్యక్తులు కనబడుతున్నారు. అయితే ఈ ముగ్గురు వ్యక్తుల్ని విడిచిపెట్టి మనము ఎన్నో పారిటీస్ పెట్టుకుంటున్నాం, డిఫరెన్సెస్. నువ్వు ఈ దేశం కాదు, నువ్వు ఈ ప్రాంతం కాదు, నువ్వు ఈ మనిషివి కాదు, నువ్వు నల్లోడు, నువ్వు తెల్లోడు, రకరకాల డిఫరెన్సెస్ మనం పెట్టుకుంటున్నాం. పిల్లరా, ఈ రోజు నుంచి మన ఆత్మీయ కుటుంబంలో ఈ మూడు వర్గాలే ఉంటారు. ఈ మూడు వర్గాల్లో the best వర్గంలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. The best లో ఉండండి. Do not be like a natural, ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా ఉండొద్దు. Do not be like a శరీర సంబంధమైనగా ఉండొద్దు. Do be like a spiritual man. Hallelujah. మనం ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా ఉండటం కొరకు పిలువబడ్డాం. ఆమేన్, ఆమేన్. అవును ప్రియులారా, ఆత్మ సంబంధమైన వ్యక్తులు. నెంబర్ ఫోర్టీన్ వర్స్ చదువుదాం ఇప్పుడు. ఫోర్టీన్ వర్స్
ప్రకృతి సంబంధమైన మనుషుడు
చూడండి. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరించడు.
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
Number one, if you be like a natural person, ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా ఉంటే నువ్వు దేవుని సంబంధమైన విషయాలు అంగీకరించవు. You won't accept. The Bible is talking, not I, not me. ప్రకృతి సంబంధమైన వ్యక్తి దేవుని సంబంధమైన విషయాలు అసలు అంగీకరించడు వాడు. ఎస్, వేర్ you are, ఎక్కడ ఉన్నారు మీరు చూడండి. If you be in ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా ఉంటే ఈ రోజు ఒక క్వశ్చన్ వేసుకోండి, మీరు ఒక ప్రశ్న వేసుకోనండి. నేను ఇంకా ప్రకృతి సంబంధంగా ఉన్నానంటే ఎస్, నేను చెప్తాను. ప్రకృతి సంబంధమైన వ్యక్తులు పంచభూతాలను ఆరాధిస్తున్నారు. గాలి, నీరు, అగ్ని, సూర్యుడు, చంద్రుడే సంథింగ్. పంచభూతాలు. ప్రకృతి సంబంధమైన వ్యక్తి ప్రకృతిని ఆరాధిస్తున్నాడు. ప్రకృతిని క్రియేట్ చేసిన క్రియేటర్ని మర్చిపోతున్నాడు. That is the very sad. నువ్వు గాలిని ఆరాధించినావు, మంచిదే. గాలి గట్టిది, నీరు గట్టిది, అగ్ని గట్టిది, వాయువు గట్టిది, సంథింగ్ ఐదు ఉన్నాయి, గట్టివే. కానీ వాటిని క్రియేట్ చేసిన క్రియేటర్ని యాక్సెప్ట్ చేయటం లేదు, ఆచరించడం అని క్లియర్గా రాయబడ్డది. అవును ప్రియులారా, if you be like natural person అంటే ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా ఉంటే నీవు దేవుడిని ఆరాధించకుండా దేవుడు క్రియేట్ చేసిన ఆ శక్తుల్ని ఆరాధిస్తున్నావు. అగ్ని, నీరు, గాలి, వర్షము, ఇంకా భూమి ఏవో ఉన్నాయి. Yes, I do not remember, నాకు గుర్తు లేదు, కానీ ఆ సందర్భంగా నేను ఇప్పుడు రిఫర్ చేస్తున్నాను. Where you are, where you are. నువ్వు ప్రకృతి సంబంధంగా ఉన్నావంటే నీవు దేవుని మాటల్ని ఏమన్నా ఏమన్నా రాబడ్డది అక్కడ? అంగీకరించవు. You never accept, never accept. Try to be come out from that ప్రకృతి ఆరాధన నుంచి బయటికి రండి. ప్రకృతి సంబంధమైన ఆరాధనలు ఉన్నావా? అమావాస్యలు పున్నాలు కూడా దేవుడు క్రియేట్ చేశాడమ్మా, వాటిని పట్టుకుని వేలాడతారేంటి మీరు?
God has created the moon and the sun and the earth and the fire and the window and the rain and the water. దేవుడు క్రియేట్ చేసిన దాన్ని మానేసి, దేవుడిని మానేసి ప్రకృతిని ఆరాధిస్తున్నారు. దేవుణ్ణి you never accept, you never accept. దేవుని అంగీకరించను. క్లియర్గా మాట్లాడుతున్నాను. నెంబర్ వన్. నెంబర్ టూ, దాని కింద ఉంచండి.
అ- అవి అతనికి వెర్రితనంగా ఉన్నవి.
అవి అతనికి వెర్రితనంగా ఉంది. దేవుని మాటలు చెప్తుంటే బుర్ర ఖరాబ్ అయిపోతుంది. వాడు సంబంధమైన వ్యక్తులు ఉన్నారు, జాగ్రత్త. ప్రకృతి సంబంధమైన వ్యక్తులు ఆ దేవుని మాటలు చెప్తుంటే వారికి వెర్రితనంగా ఉంటుంది. Bible is talking directly. అవును, నిజమే. ఎంత పెయిన్ ఉంటే నేను ఈ మాట మీకు చెప్తున్నాను. నేను వారికి వెర్రితనంగా ఉంటది. They won't accept the word. They feel that the word is mad. ఈ ఈ వాక్యం వారికి వెర్రితనంగా ఉంది. Number two. Number three చూడండి అమ్మ.
అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని
అవి ఆత్మచేతనే వివేచింపబడును గనుక వాటిని గ్రహింపజాలడు.
వాటిని గ్రహింపజాలడు.
They don't have spirit, they don't have God spirit. వాళ్ళు దేవుని ఆత్మ దగ్గరికి వస్తేనే వాళ్ళు అర్థం చేసుకుంటారు. దేవుని ఆత్మని గురించి we are shouting like anything. The Lord is waiting for you, the Lord is going to fill the spirit అని నేను చెప్తుంటే వాళ్ళు అంటారు, నాకు ఆత్మ వద్దు, నాకు ప్రకృతి సరిపోతుంది. వాళ్ళు గ్రహించరు, వారు వినరు, వారు యాక్సెప్ట్ చేయరు, వారు నడుచుకోరు. వారికి వెర్రితనంగా ఉంది. అవును ప్రియ సోదరి సోదరుడా, not only in India, విదేశాల్లో కూడా ఇదే తంతు జరుగుతుంది. అందుకనే మూడో అధ్యాయం నాలుగో వచనంలో ఆ మాట రాస్తున్నాడు చూడండి.
ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పుచున్నప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా?
ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అప్పుడు చెప్తున్నప్పుడు మీరు ప్రకృతి సంబంధుల మనుషులు కారా?
అపోల్లో ఎవడు, పౌలెవడు?
అపోలో ఎవడు, పౌలు ఎవరు?
పరిచారకులే కదా.
ఆమేన్. చూసినారండి, నేను అపోల్లో వాడను, నేను పౌలు వాడను, నేను గ్రీకు వాడను, నేను ఐగుప్తు వాడను ఎందుకు చెప్పుకుంటున్నారు? మీరు ఇంకా ప్రకృతి సంబంధం మనుషులుగా ఉన్నారు. We are all united in Christ. Hallelujah. మనం క్రీస్తులో ఐక్యపరచబడ్డాం. నాలో నీలో డిఫరెన్స్ ఉండటానికి వీల్లేదు. క్రీస్తు నమ్మిన బిడ్డలు క్రీస్తులో ఐక్యపరచబడ్డామమ్మా. We are all one family. ఇందులో ఏ డిఫరెన్స్ లేదు. డిఫరెన్స్ పెట్టుకోవద్దు. ప్రకృతి సంబంధమైన ఆరాధనలోకి రావద్దు. ప్రకృతి సంబంధమైన ఆరాధన అంతా కూడా వెర్రితనంగా కనపడుతుంది బైబిల్. అలాంటి వెర్రిలో నువ్వు జాయిన్ అవ్వద్దు. అలాంటి వెర్రిలో నువ్వు ఉండొద్దు, మనం ఉండొద్దు.
నెంబర్ వన్ ప్రకృతి సంబంధమైన వ్యక్తి నెంబర్ వన్. నెంబర్ టూ శరీర సంబంధమైన. చూడండి, ఒకటో కొరింథీ పత్రిక మూడు రెండో లాస్ట్ మాట చూడండి, రెండో వచనం లాస్ట్.
మీరింకను శరీర సంబంధులై ఉండుట వలన
మీరింకను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును
ఇప్పుడును మీరు బ- బలహీనులై ఉన్నారు కారా?
మీరు బలహీనులుగా ఉన్నారు. ఇంకా శరీర సంబంధమైన విషయాల్లోనే ఉంటున్నాం మనం. ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించాలి, ఏమి కొనుక్కోవాలి, ఎక్కడ సంపాదించి ఎక్కడ దాపెట్టుకోవాలి, శరీర సంబంధాలుగా ఉన్నారు మీరు. పౌలు ఎంత చక్కగా రాస్తున్నాడు. Hats off to Paul. ఎంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు పౌలుకి. నాకు అదిరిపోతుంది బుర్ర ఆ మాటలు చదువుతుంటే. ఎంత బాగా రాస్తున్నాడు చూడండి. ఇంకా చదవండి అమ్మా.
మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకొనువారు కారా?
అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై కారా? చూడండి, the second number one ప్రకృతి సంబంధమైన వ్యక్తుల్లో ఉండొద్దు. నెంబర్ టూ శరీర సంబంధులైన వ్యక్తుల్లో ఉండొద్దు. మనము క్రైస్తవులో యూనిట్ చేయబడిన తర్వాత కల్లా, కపటము, కక్ష, ద్వేషము, పగ ఏది ఉండకూడదు, ఉండకూడదు అంతే. తీసి పాడేయండి, తీసి పాడేయండి, అవసరం లేదు. చచ్చిపోనైనా చచ్చిపోదాం కానీ కక్ష పెట్టుకోవద్దు, పగ పెట్టుకోవద్దు, ద్వేషం పెట్టుకోవద్దు, అసూయ పెట్టుకోవద్దు, ఏది పెట్టుకోవద్దు. ఎస్, నిర్మలమైన మనసులోనికి వద్దాం, నిర్మలంగా ఉందాం, బీ కూల్. ఈ లేనిపోయిన పగ పెట్టుకుంటే ఆడి రాత్రి నిద్ర రాదు. ద్వేషం పెట్టుకుంటే ఆలోచన చేస్తూనే ఉంటాడు. అసూయ పెట్టుకుంటే నేను కూడా ఆడి స్థలంలోకి వెళ్ళాలి. వాడి టీవీ ఉంటే నాకు టీవీ, వాడి కారు ఉంటే నాకు కారు, వాడి ఇల్లు ఉంటే నాకు ఇల్లు. What is this? శరీర సంబంధాలుగా ఉండొద్దు. మనలో అవి లేవా? అవి ఉండటం వల్ల మీరు శరీర సంబంధాలను పౌలు రాస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఉండటానికి తినటానికి ఏమీ తక్కువ చేయడు. I hundred percent thousand percent చెప్తున్నాను. దేవుడు మన ముస్లిం సహోదరులు మంచి మాట మాట్లాడతాడు మాట్లాడతారు. ఏమంటారు వాళ్ళు? అల్లా ఇచ్చిండు, అల్లా పోషించుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. అది పర్ఫెక్ట్. దేవుడే పుట్టించాడు నన్ను, దేవుడు పోషించుకుంటాడు. లేనిపోయిన కొరతలు సృష్టించుకుని మనము ఆయాసం తెచ్చుకుంటున్నాం, ఆందోళన తెచ్చుకుంటున్నాం, ఆవేదన తెచ్చుకుంటున్నాం, బీపీ షుగర్లు వస్తున్నాయి. లేనిపోయిన వాటిని మనం పోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, I'm sincerely advising you. మనందరము కూడా ఒక శరీరంగా ఉన్నాం. ఉదాహరణకి అంటే పౌలు ఇంకో చోట బాగా రాస్తున్నాడు, నీ శరీరంలో ప్రతి అవయవం కూడా నీలో అటాచ్ చేయబడ్డది. ఈ చెయ్యి నాది కాదు అని అంటానికి ఈ చెయ్యికి అధికారం లేదు. ఈ కాలు నాది కాదని చెయ్యి చెప్పడానికి అధికారం లేదు. ఈ కన్ను నాది కాదు. ఏ పార్ట్కైనా కూడా కొంచెం దెబ్బ తగిలితే శరీరం అంతా కూడా బాధపడుతుంది. హల్లెలూయా. ఎంత బాగా రాస్తున్నాడో చూడండి. సో ఇక్కడ ఒకరి మీద ఒకరు కక్ష పెట్టుకున్నారు. కుడి చేయి ఎడం చేయి మీద కక్ష పెట్టుకుంది, ఎడం చేయి కుడి చేయి మీద ద్వేషం పెట్టుకుంది, అసూయ పెట్టుకుంది. Then what happen? ఏం జరుగుతుంది అక్కడ? అలాగే దేవుడు క్రియేట్ చేయలేదు, ఒక బాడీగా చేశాడు దేవుడు నిన్ను నన్ను. ఒక శరీరంగా ఉన్నాం మనం. శరీరాన్ని నాకు నేనే నొచ్చుకుంటున్నాను. ఇక్కడ ఈ లెఫ్ట్ రైట్ హ్యాండ్ ద్వేషం పెట్టుకుని లెఫ్ట్ హ్యాండ్ మీద స్ట్రైక్ చేస్తుంది. ఈ లెఫ్ట్ హ్యాండ్ ద్వేషం పెట్టుకుని రైట్ హ్యాండ్ మీద స్ట్రైక్ చేస్తుంది. Is it possible? నీ శరీరం అట్లా ఎలా వచ్చేస్తుందా? మరి when we are one in in Christ, మనం క్రీస్తులో యూనిక్ గా ఉన్నప్పుడు ఇట్లాంటి ద్వేషాలు ఎందుకు వస్తున్నాయి? ప్రియ సోదరి సోదరుడా, బీ థింక్, బాగా ఆలోచన చేయండి. మనం క్రీస్తులో ఒక్కలుగా ఉన్నాం. లోక సంబంధమైన వ్యక్తులకి కగలు, కక్షలు, క్రోధాలు, భేదాలు అన్నీ ఉంటాయి. నువ్వు శరీర సంబంధంగా ఉండటానికి పిలువబడలేదు.